Hi guys, welcome back to PaRdHu and KaVyA specials. మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం, నియర్ ట్యాంక్ బండ్. మా చెల్లి కావ్య.
మాతో పాటు మీరు కూడా చూడండి గాయస్. అబ్బా, నేను తీద్దాం.
ఎంటర్ అవ్వగానే మాకైతే అవతార్ సెట్, వెనమ్ అదంతా చూపించారు. అక్కడైతే మేము ఫొటోస్, వీడియోస్ తీసాం. కుదిరితే మీరు కూడా వచ్చి ట్రై చేయండి. ట్వంటీ నైన్త్ జూన్ వరకు ఓపెన్లో ఉంటుంది. అట్రాక్షన్ కోసం అయితే ఫ్లవర్స్ తోటి టెడ్డీ బేర్ డెకరేట్ చేశారు. దాని పక్కన ఒక బుల్లకాట్ లాంటివి చేశారు. తర్వాత హార్ట్ షేప్ లవ్లీ థీమ్ చేశారు. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది.
ఆ బ్యాక్గ్రౌండ్లో అయితే మేము ఫుల్ ఫొటోస్ తీసుకున్నాం. వెనకాల సెట్లో చాలా బాగా వచ్చింది. ఇది ఎట్లా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇది నా ఫస్ట్ వీడియో. ఈ సెట్ అయిపోయిన తర్వాత ఫిషెస్ అక్వేరియం చూసాము. తర్వాత ఇంకా ఇట్లా ఫిషెస్ అన్నీ చూస్తున్నాం. చాలా రష్ అయితే ఉంది ఇక్కడ. ఫిషెస్ చాలా ఉన్నాయి. తర్వాత తర్వాత పెద్ద పెద్దగా ఉన్నాయి.
నడవండి. పార్థు.
షాపింగ్కే వన్ అవర్ పట్టింది. ఇదైతే గన్ షూటింగ్ గైస్. అసలు బుల్లెట్స్ వెళ్తున్నాయా లేదా కూడా తెలియకుండా పెడతారు. మీరైతే వీళ్ళతో ఆడి మోసపోకండి. ఫైవ్ షార్ట్స్లో అయితే only two two times balloon పగలగొట్టా. దానివల్ల ఫిఫ్టీ రూపీస్ అయితే వేస్ట్ అయిపోయింది. మీరు మాత్రం అస్సలు ట్రై చేయకండి.
ఈ రైడ్ని ఏమంటారో మీరు కామెంట్ చేసి చెప్పండి.
బ్యాక్ ఎలా వస్తుంది? బ్లాక్ ఎలా వస్తుంది?
రైడ్ అయిపోయిన తర్వాత ఎండింగ్లో అయితే మా చెల్లి స్లైడ్ చేసింది. ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేసేసిన. Like and subscribe.
Share Thank you for watching the video.